ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్న దళపతి మన అందరి చలపతి గారు. దశాబ్దాల కాలం నుంచి ఎన్నో సినిమాల్లో విభిన్నమైన పాత్రల్లో నటించి ఎంతో మంది ప్రేక్షకాదరణ పొందిన వారిలో chalapathirao గారు ఒకరు. విలక్షణ నటుడిగా కెరీర్ మొదట్లో విలన్ పాత్రల్లో నటించిన chalapathirao గారు ఆ తర్వాత తండ్రి తాతల పాత్రల్లో నటించి ఎంతో మంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. chalapathirao గారు పన్నెండు వందలకు పైగా పలు రకాల పాత్రల్లో నటించారు. ఇక ఆయన గురించి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. పంతొమ్మిది వందల నలభై నాలుగు మే ఎనిమిదిన తమ్మారెడ్డి మనయ్య విజయమ్మ దంపతులకు కృష్ణా జిల్లా పామర్రు మండలంలోని బల్లిపర్రు గ్రామంలో జన్మించారు chalapathirao గారు. chalapathirao గారి జన్మించే నాటికి అటు మేనత్తల్లో కాని మేనమామల్లో కాని వాళ్ళ పిల్లలు కాని ఎవరూ చదువుకోలేదని chalapathirao గారిని పెద్ద చదువులు చదివించాలని అప్పుడే అనుకున్నారు. అలాగే మేనత్తలు పెదనాన్నలు అల్లారుముద్దుగా చూసుకునేవారు. చిన్నప్పటి నుంచి chalapathirao గారు బాగా అల్లరి చేసేవారు. దానికి తోడు మేనత్తల గారాబం తోడయ్యేది. మామల్లపల్లెలో పదవ తరగతి వరకు చదువుకుని పీయూసీ చదువు కోసం బందర్ స్కూల్లో చేరారు. అక్కడ పీయూసీ చదువుతున్నప్పుడే నాటకాలు వేయడం మొదలు పెట్టారు. ఒడ్డు పొడుగు బాగా ఉండడం వల్ల మొదట నాటకాల్లో నటించమని ప్రోత్సహించేవారు తోటి విద్యార్థులు. ఒకసారి నాటకం వేసినప్పుడు అందరూ ఈలలు చప్పట్లు కొట్టడం వలన అప్పట్నుంచి నాటకాలు వేయడం ఆపలేదు. అదే సమయంలో అతన్ని తన క్లాస్మేట్ ప్రేమించారు. తర్వాత chalapathirao గారు కూడా ఆమెను ప్రేమించారు. ఇద్దరు కొన్నాళ్ళు ప్రేమించుకున్నాక ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకున్నారు. అప్పటికి chalapathirao గారి వయసు పంతొమ్మిది సంవత్సరాలు. chalapathirao గారు గతంలో ఇలా మాట్లాడుతూ, నాటకాల్లో బాగా చేసేసరికి చుట్టూ ఉన్న వాళ్ళు నీకేంట్రా మద్రాసు వెళ్తే నువ్వే హీరో అవుతావు అని పొగిడేసరికి మద్రాసు బయలుదేరా. అప్పుడు తెలిసింది దాని లోతు ఎంతో. అసలు స్టూడియోలోకి అడుగు పెట్టినిస్తారా లేదా అనే సందేహం ఉండేది. నా ఇరవై రెండవ ఏట నుంచే సినిమా ప్రయత్నాలు మొదలు పెట్టాను. నాకు మొదటి నుంచి డేర్ ఎక్కువే. ఆ డేర్తోనే దూసుకు వెళ్ళా. అయితే మా పెద్దనాన్నలు వ్యవసాయం చూసుకునేవారు. నేను వ్యవసాయం వైపు వెళ్ళకూడదు, చదువుకోవాలని వాళ్లకు ఉండేది. కానీ నాకేమో డిగ్రీతోనే చదువు మన వల్ల కాదని తెలిసిపోయింది. అయితే నాకు సంతృప్తినిచ్చిన విషయం ఏంటి అంటే నా ముగ్గురు పిల్లలు పీజీ పూర్తి చేశారు. అబ్బాయి రవిబాబు నటుడు, దర్శకుడు, ఎంబీఏ చేశాడు. ఒక అమ్మాయి ఎంఏ, రెండవ అమ్మాయి ఎంఎస్సి చేసింది. వాళ్ళు బాగా చదువుకున్నారన్న సంతృప్తి నాకు చాలు. వాళ్ళని వాళ్ళ పిల్లల్ని అప్పుడప్పుడు ఊరికి కూడా తీసుకు వెళ్తూ ఉంటాను. పంతొమ్మిది వందల అరవై ఏడులో మద్రాసు వెళ్ళాను. వెళ్లేటప్పుడు లక్ష రూపాయలు తీసుకువెళ్లాను. ఆ డబ్బుతో స్థలం కొని ఇల్లు కడుదామని అనుకున్నాను. తరువాత మనం ఇక్కడ ఉండేవాళ్ళం కాదు కదా అనే ప్రయత్నం విరమించుకున్నా. ఆ డబ్బుతో ఒక సినిమా డబ్ చేసి విడుదల చేశా. అది పోయింది. తర్వాత కారు కొన్నా, దానికి యాక్సిడెంట్ అయ్యింది. ఆ విధంగా లక్ష రూపాయలు అయిపోయాయి. కొంచెం లగ్జరీ లుక్ ఇస్తే హీరో వేషాలు వస్తాయని అనుకుని ఇవన్నీ చేశా. కానీ అవన్నీ పనికిరావని తేలిపోయింది. అప్పటికే శోభన్ బాబు, కృష్ణ గారు సినిమాల్లో హీరో వేషాల కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు.
మనకు హీరో వేషం రాదని తేలిపోయాక విలన్గానైనా ట్రై చేద్దామనుకున్నా. అప్పటికే రాజనాల, ప్రభాకర్ రెడ్డి, సత్యనారాయణ వాళ్ళందరూ విలన్గా రాణిస్తున్నారు. దాంతో విలన్గా కూడా అవకాశం రాలేదు. ఏం చేయాలో తెలియక ఎన్టీఆర్ను కలుద్దామని వెళ్ళాను. అప్పట్లో తిరుపతి యాత్రకు వచ్చిన వాళ్ళు మద్రాసు వచ్చి రామారావు గారిని చూసిన తర్వాతే వెళ్లేవారు. అలా ఆ గుంపులో కలిసి ఉదయం ఏడు గంటలకే రామారావు గారిని చూడటానికి వెళ్ళాను. అయితే అందరూ వెళ్ళిపోయాక నేను మాత్రం అక్కడే నిల్చున్నాను. రామారావు గారు నన్ను గమనించారు. ఏంటి విషయం అని అడిగారు. ఇలా వేషాల కోసం వచ్చాను అని చెప్పాను. అవకాశాలు దొరకడం చాలా కష్టం, తిరిగి ఊరెళ్ళిపో అన్నారు. మనకేమో ఊరికి ఏ ముఖం పెట్టుకుని వెళ్తాం, అందుకని అక్కడే ఉండిపోయా. వారం రోజుల తరువాత మళ్ళీ ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళా. నన్ను చూసి ఏం ఇంకా ఊరెళ్ళిపోలేదా అని అడిగారు. సినిమాలో నటించాల్సిందే, సినిమాలో వేషాలు వేయకుండా ఊరెళ్ళనన్నాను. దాంతో పక్కనే ఉన్న డైరెక్టర్తో ముండోడ్లా ఉన్నాడు, ఏదైనా వేషం ఉంటే ఇవ్వండయ్యా అన్నారు. అప్పుడు కథానాయకుడు సినిమా మొదలు పెట్టారు. అందులో మున్సిపల్ కమిషనర్గా వేషం ఇచ్చారు. అలా నా సినిమా ప్రయాణం మొదలయ్యింది. కథానాయకుడు తరువాత నా సాన్నిహిత్యం అంతా రామారావు గారితోనే ఉండేది. నా దృష్టిలో ఆర్టిస్టు అంటే రామారావు గారే, మిగతా వారికి నేను విష్ కూడా చేసేవాణ్ణి కాదు. దాంతో రామారావు క్యాండిడేట్ అనే ముద్ర పడిపోయింది. అలా ఆరేడేళ్ల పాటు రామారావు గారి సినిమాలు మాత్రమే చేశాను. అప్పుడు దానవీర శూరకర్ణ సినిమా మొదలైంది. అదే సమయంలో మరో సినిమా కూడా షూటింగ్ జరుగుతోంది. వాళ్ళందరూ ఆర్టిస్టులందరినీ పట్టుకుపోయారు. ఒక్క ఆర్టిస్టు కూడా లేడు. దాంతో రామారావు గారు నన్ను పిలిపించారు. అప్పటికి మనం తినడం పడుకోవడం అంతా స్టూడియోలోనే. ఆ సినిమాలో నాతో ఐదు వేషాలు వేయించారు. ఇంద్రుడు, సూతుడు, జరాసంధుడు ఇలా రకరకాల గెటప్పులు వేయించారు. నాకేమో మనసులో అనుమానం, మీరేమో మూడు వేషాలు, నాకేమో ఇప్పటికే నాలుగు వేషాలు అయిపోయాయి, ఇంకో ఐదారు గెటప్పులు ఉన్నాయి, చూసిన వాళ్ళు నవ్వుతారేమో కదా అని రామారావు గారితో అన్నాను. దానికి ఆయన పెద్దగా నవ్వి, పిచ్చోడా, కొన్ని ఊర్లలో ఇప్పటికీ ఎన్టీ రామారావు అంటేనే తెలియదు, నిన్నెవరు గుర్తుపడతారు అన్నారు. దాంతో ఆ సినిమాలో ఐదు వేషాలు వేశాను. ఇక అక్కడి నుంచి మంచి గుర్తింపు వచ్చింది. chalapathirao ఐదు వేషాలు వేశాడని అందరూ చెప్పుకోవడం మొదలుపెట్టారు. అక్కడి నుంచి వేషాలు రావడం మొదలయ్యాయి. నాగేశ్వరరావు గారి స్టూడియో పిక్చర్లో నటించమని పిలిచారు. అప్పుడు తెలిసింది అందరూ ఆర్టిస్టులే, అందరినీ గౌరవించాలని. ఇక అప్పటి నుంచి అందరితో చేశా. విలన్గా నటించడం వల్ల రేప్ సీన్లు చేయాల్సి వచ్చేది. రావు గోపాలరావు గారు విలన్గా నటించిన సినిమాలో రేప్ సీన్ ఉంది సార్ అంటే ఆయన ఎందుకయ్యా మనకు మన చలపాయి ఉన్నాడు చేసేస్తాడు అని అనేవారు. విలన్గా నటిస్తూ ఉంటే మీ భార్య ఒప్పుకున్నారా అన్న ప్రశ్నకు మొదట ఆమె ఒప్పుకోలేదు. సినిమాల్లో రాకముందే పెళ్ళయింది. సినిమా ప్రయత్నాల కోసం మద్రాసు వెళ్తానంటే మా ఆవిడ నాతో కొన్ని ఒట్లు పెట్టించుకుంది. ఆడవాళ్ల జోలికి వెళ్ళకూడదు, మందు ముట్టకూడదు, సిగరెట్ తాగకూడదు అని. మా ఆవిడ చెప్పిన దానికి ఒప్పుకున్నాను. అదే మాట పైన నిలబడ్డా.
దానికి తోడు రామారావు గారితో సాన్నిహిత్యం కాబట్టి ఎక్కడ చెడు అలవాట్లు దరిచేరలేదు. ఏడున్నరకే తినడం, ఎనిమిదిన్నరకు పడుకోవడం ఇప్పటికీ అదే అలవాటు. ఇక నా ఇరవై ఎనిమిదవ ఏట నా భార్య చనిపోయింది. అప్పుడు మా అబ్బాయికి ఆరేళ్లు, ఒక పాపకు నాలుగేళ్లు, ఇంకొక పాపకు రెండేళ్లు. chalapathirao గారి భార్య ఎలా మరణించిందో వివరిస్తూ, అప్పట్లో చెన్నైలో ఉన్నప్పుడు రెండు మూడు రోజులకు ఒకసారి నీళ్లు వచ్చేవి. అది కూడా ఉదయం రెండు గంటల సమయంలో నీళ్లు వచ్చేవి. ఆ సమయంలో ఇందుమతి నీళ్లు పట్టేందుకు వెళ్ళింది. అప్పట్లో కిరోసిన్ స్టవ్వులు కూడా ఇళ్లలో ఉండేవి, కట్టెల పొయ్యి కూడా ఉండేది. అయితే అకస్మాత్తుగా ఇందుమతి అరుపులు వినిపించడంతో chalapathirao గారు వెళ్లి చూశారు. అప్పటికే ఆమె కిచెన్లో మంటల్లో చిక్కుపోయింది. chalapathirao గారు మంటలు ఆర్పేందుకు ప్రయత్నించారు. కానీ అప్పటికే ఆమె శరీర భాగం చాలా కాలింది. వెంటనే ఆసుపత్రికి తరలించారు. మూడు రోజుల తర్వాత ఆమె కన్నుమూశారు. ఎంతో ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకుని కష్టాల్లో తనకు తోడుగా నిలిచి సినిమాలో నిలదొక్కుంటున్న సమయంలో, అంతా సుఖపడే సమయంలో భార్య ఇందుమతి చనిపోవడంతో చాలా రోజుల పాటు డిప్రెషన్లోకి వెళ్లారు chalapathirao గారు. ఆ సమయంలో మా పిల్లలను పెంచమని చాలా మందిని అడిగా, ఎవరూ ముందుకు రాలేదు. దాంతో మా అమ్మను మద్రాసు తీసుకువెళ్లి పిల్లల బాధ్యత అప్పగించా. నేను పూర్తి స్థాయిలో సినిమాలపైన దృష్టి పెట్టా. చాలా మంది పెళ్లి చేసుకుంటామని వచ్చారు, కానీ ఇష్టం లేదని పంపించేవాణ్ణి. ఇక ఆ వయసులో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. మళ్ళీ పెళ్లి చేసుకుంటే వచ్చే ఆవిడ పిల్లలను సరిగ్గా చూస్తుందో లేదో తెలియదు. వచ్చిన ఆవిడ సరిగ్గా చూడకపోతే ఇంకొక ఫ్యామిలీ. అదే సమయంలో రామారావు గారు భార్య తారకమ్మ కూడా చెప్పారు, పెళ్లి చేసుకో, లేదంటే ఓల్డేజ్ లో నీకు ఇబ్బంది అవుతుంది అని చూసే వాళ్ళు ఉండరని చెప్పారు. అప్పుడు ఆలోచించి ఒకటే నిర్ణయం తీసుకున్నా, ఉంటే నాతోనే ఉంటారు పిల్లలు, లేదంటే నాతో పాటే చనిపోతారు. చదివిద్దాం మనం పిల్లల్ని, చదువు ఇంపార్టెంట్ అని పిల్లల్ని బాగా చదివించాను. చదవటం కూడా ఫోర్సు చేయలేదు. మీరు ఇంజనీర్ అవ్వండి, డాక్టర్ అవ్వండి అని ఎప్పుడూ కూడా చెప్పేవాడిని కాదు. మీకు నచ్చింది చదవమన్నాను. అలాగే పిల్లలు బాగా చదివి ముగ్గురు కూడా గోల్డ్ మెడల్ స్టూడెంట్స్ అయ్యారు. వారికి వారే స్వతహాగా చదువుకున్నారు. ఏ కాలేజీకి కూడా డొనేషన్ కట్టలేదు. చిన్నప్పుడే వారికి ధైర్యం చెప్పేవాణ్ణి. భీముడు ఎంత దృఢంగా ఉంటాడు, అర్జునుడు ఎంత బలంగా ఉంటాడు వంటి పురాణాల కథలన్నీ కూడా వారికి చెప్పేవాడిని. అందుకే వారు ఈవేళ చాలా స్ట్రాంగ్గా తయారయ్యారు. మనం ఉన్నా లేకపోయినా ఆడపిల్లలు ఇద్దరూ అమెరికా వెళ్లి మంచి పొజిషన్ కు వెళ్లారు. పెద్ద ఆఫీసర్లుగా సెటిల్ అయ్యారు. క్లౌడ్ కంపెనీలో ఇద్దరు కూడా ఆఫీసర్లు. అలాగే బాబు రవి కూడా తనకు తనే ఇండిపెండెంట్ గా ఉన్నాడు. పెళ్లి చేసి పెళ్లి పీటల మీద నుంచి ఇంటి నుంచి బయట పెట్టి వేరే కాపురం పెట్టించా. బయటికెళ్లి నువ్వు హాయిగా ఉండ్రా అంటూ తనకి చెప్పాను. నేను ఒక్కడనే కొడుకును నాన్న అంటూ తను బాధపడ్డాడు. నువ్వు నీ భార్య వేరే ఇంట్లో ఉండండి, మేము శని ఆదివారాలు వచ్చి వెళ్తూ ఉంటాం అని చెప్పి పంపించేశా. ఇప్పుడు హ్యాపీగా అలా మా పిల్లలు అందరూ కూడా ఇండిపెండెంట్ గా నేనేం చేయాలి, నా పెళ్ళం పిల్లలకు ఎలా పోషించాలి అనేది వాళ్లకు బాధ్యత వచ్చి ఇండిపెండెంట్ గా పిల్లలందరూ మంచి స్థాయిలో సెటిల్ అయ్యారు. ఇప్పుడు మా మనవలు అందరూ ఏడుగురయ్యారు. పెద్దమ్మాయికేమో ఒక అబ్బాయి ఒక అమ్మాయి, రెండవ అమ్మాయికేమో ముందుగా అబ్బాయి పుట్టాడు, తర్వాత ట్విన్స్ పుట్టారు, ఆడ మగ.
అలా వారు ముగ్గురయ్యారు. అలాగే కొడుకు రవికి ఇద్దరు, అలా ఏడుగురు అయ్యారు. ఇక నేను అప్పట్లో ఆర్సీ క్రియేషన్స్ పేరుతో సినిమా నిర్మాణం ప్రారంభించి బాలకృష్ణతో కలియుగ కృష్ణుడు సినిమా తీశా. అందులో లాభం వచ్చింది. ఆ తరువాత కడప రెడ్డమ్మ, జగన్నాటకం ఇలా కొన్ని సినిమాలు తీశా. బడ్జెట్లోనే తీశాను కాబట్టి నష్టాలు రాలేదు. కొన్ని టీవీ సీరియల్స్ కూడా తీశా. అప్పట్లో కొన్ని యాడ్స్ ఇంత మార్కెట్ లేదు, దాంతో టీవీ సీరియల్స్ లో నష్టం వచ్చింది. chalapathirao గారు తన ఆవేదనను వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై ఒకటి తరువాత వయోభారం, అనారోగ్యం కారణంగా ఇంటికే పరిమితమయ్యారు. ఇక గుండె నొప్పి కారణంగా రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో ఆయన కన్నుమూశారు. ఇక chalapathirao గారు యాభై ఆరేళ్ల సినీ కెరియర్లో దాదాపు పన్నెండు వందలకు పైగా సినిమాల్లో నటించి డెబ్బై ఎనిమిదేళ్ల వయసులో గుండెపోటుతో మృతి చెందడం జరిగింది. అయితే పిల్లలందరూ చిన్న వయసులో ఉన్నా రెండవ పెళ్లి చేసుకోమని ఎంతో మంది సలహా ఇచ్చినా కూడా ఆయన మాత్రం మరో పెళ్లి చేసుకోకుండా తన ముగ్గురు పిల్లలకే జీవితం మొత్తాన్ని కేటాయిస్తానని అలాగే ఉండిపోయారు. ఏది ఏమైనా తన నటనతో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్న chalapathirao గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.